యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీకే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును?
ఆమేన్.
దేవా, నీకేమి చెల్లింతును? నాకింకా ఆశలు లేవనుకొనగా నా ఆశ నీవైతివే. ఆశలు తీర్చితివే. నాకింకా ఆశలు లేవనుకొనగా నా ఆశ నీవైతివే. ఆశలు తీర్చితివే.
నలు దిశలు నన్ను
భయమావరింప
నా పక్షమందుంటివే,
నా పెద్ద మిట్టు.
నాకు అభయమి. హల్లెలూయా.
యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీకే. హల్లెలూయా. యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీకే. నాకెన్నో మేలులు చేసితివే, నీకేమి అర్పింతును? దేవా, నీకేమి చెల్లింతును?
హల్లెలూయా.
Praise the Lord.
ఆ బైబిల్ ఆ, నిజముగా ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో మార్కపూడి సుధాకర్ సార్ గారిని, ఆ, ఉపేంద్ర గారిని ప్రేమించి ఇచ్చిన ఆ, రెండవ సంతానమైన ఆశ్రయాన్ని బట్టి ఆ, దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నాను నేను. ఎందుకంటే ప్రభునందు దేవుడి మీద దేవుడు ఆ, మంచి మార్కులను దేవుడు అనుగ్రహించి ఉన్నాడు.
Amen. First year.
ఆ, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో దేవుడు చక్కనైన మార్కులు దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఎన్ని వచ్చాయన్న మార్కులు? నాలుగు యాభై ఆరు, నాలుగు వందల మరి యాభై ఆరు మార్కులు దేవుడు అనుగ్రహించాడు. ఆ నిజముగా వారి కష్టము వ్యర్థం కాకుండా, వారి ప్రయాస వ్యర్థం కాకుండా, వారి ప్రార్థన వ్యర్థం కాకుండా, వారి యొక్క కన్నీరు వ్యర్థం కాకుండా దేవుడు సఫలం చేశాడు.
Amen.
కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంతకంటే గొప్ప మంచి ర్యాంకులను దేవుడు అనుగ్రహించినట్లుగా, ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచినట్లుగా, మరి బిడ్డల యొక్క ప్రయాస వ్యర్థం కాకుండా, సారి యొక్క అక్కగారి యొక్క ప్రార్థన, ఆ యొక్క భక్తి వ్యర్థం కాకుండా దేవుడు సఫలపరిచినట్లుగా, ఆ పిల్లల విషయంలో సార్ గారు అక్కగారు ఎంతో కేర్ తీసుకుంటూ ఉంటారు.
ఆమేన్.
నిజముగా పిల్లల పట్ల వారి ప్రేమ, వారి యొక్క భారము, ఆసక్తి, ఆప్యాయత, వారి యొక్క పట్టుదల కృషి మేము చూసి ఉన్నాము. కాబట్టి ఇంకా సార్ గారు, ఉపేంద్ర గారు ఊహించిన దానికంటే వారి పిల్లల విషయములో దేవుడు ఉన్నతమైన కార్యములు, అత్యధికమైన కార్యములు జరిగించునుగాక.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఈ సమయంలో ఈ సమయంలో మరి నూట మూడవ కీర్తన మనం చదువుతాము. మరి తవితగ్గా చదువుతారు.
ఉందిగా? ఉందా?
అమ్మగారు
జూమ్ చేసుకోండి, మొబైల్లో ఉంటుందిగా.
అమ్మగారు చదువు.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
ఆమేన్.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు.
మీరు చదవండి.
కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు.
ఓకే.
పక్షిరాజు యవనం వల్లే నీ యవనం క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు.
చాలు.
ప్రార్థన చేద్దాము. నిజముగా ఆశ్రయను దేవుడు ప్రేమించి ఆ గొప్ప జయాన్ని దేవుడు అనుగ్రహించాడు. కాబట్టి ఎందుకంటే మేలుతో ఆయన తృప్తిపరిచే దేవుడు, ఆయన కృపలతో నింపే దేవుడు, మేలుతో తృప్తిపరిచే దేవుడు.
ఆమేన్.
కాబట్టి దేవుడు చేసిన మేలులు ఆ బిడ్డలు మర్చిపోరు, ఎప్పుడు కూడా మర్చిపోరు. ఆ చెప్తాను,
సాక్షి చెప్పు, చిన్న సాక్షి.
చిన్న సాక్షి.
చెప్పు, ఏం కాదు.
ఒకటే నిమిషం.
మీ ఇద్దరి మధ్యలో, మీ ఇద్దరి మధ్యలో.
కోరుకుంటున్నాం మేము.
ఓకే, రైట్, ఏం పర్లేదు.
మర్చిపోవద్దు కదా, మర్చిపోవద్దు, గుర్తు చేసుకుని ఒక మాట.
అందరికి ప్రైజ్ లార్డ్.
Praise Lord.
నా సక్సెస్ కారణం ప్రతిరోజు ప్రార్థన చేయడం వల్ల నా సక్సెస్ వచ్చింది.
ఆమేన్.
ప్రతి ఏ ఒక్క రోజు కూడా నేను ప్రార్థన చేయకుండా ఉండలేదు. దానివల్ల ఈ సక్సెస్ వచ్చింది. నా నా సక్సెస్ అంకితం అంతా దేవునికి.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
Praise the Lord.
మరి ఆశ్రయ కొరకు ప్రార్థించిన ప్రభువుని మరి తన తల్లిదండ్రుల కొరకు వందనాలు, దైవజనుల కొరకు, సంఘాల కొరకు వందనాలు. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ప్రార్థన చేసుకోవడం వలన ఆ ప్రభు
చెప్పని వాళ్ళు కూడా సరే.
ప్రభువుకు మహిమ కలుగును గాక. ప్రభు యేసుక్రీస్తు నామములో కూడిన అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. మరి ముఖ్యంగా ఈ యొక్క ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఆశ్రయని అక్కడ మనం అందరం కలిసి స్టార్టింగ్ ఆదవన్న దాస్ మేము అందరం కలిసి పోవడం జరిగింది. తర్వాత రెండోసారి ఐదేక గారు మేము అందరం కలిసి ఇక్కడ రామయ్య ఇంట్లో ఆ యొక్క గృహప్రవేశం పోయిన తర్వాత అయ్యగారు వాళ్ళు అక్కడ ఉన్నప్పటికీ మేము మళ్ళీ రెండోసారి పోవడం జరిగింది.
ఎస్.
పోయినప్పుడు ఆశ్రయ చెప్పిన సాక్ష్యం ఏంటంటే, డాడీ నాకు నాలుగు వందల యాభై ఆరు మార్కులు వచ్చాయని చెప్పేసి అన్నాడు.
ఆమేన్.
అంటే అప్పుడు ఇంకా ఇంటర్ స్టార్ట్ కాలేదు. తర్వాత ఈ ఆ కాలేజ్ మొత్తం కూడా ఐఐటి గురించి చెప్తారు కానీ ఈ యొక్క ఐపీఎల్ ఎగ్జామ్ చెప్పరు. ఇంకా బ్యాడ్ లక్ ఏంటంటే అక్టోబర్ నెలలో భయంకరమైన జ్వరం, ప్లేట్లెట్స్ డౌన్, జ్వరం వచ్చేసింది.
అవును.
అక్కడేమో క్లాసెస్ నడుస్తున్నాయి, క్లాసెస్ అటెండ్ అటెండ్ కాలేదు. అయితే ఒక నమ్మకం ఉంది, ఆనాడు యేసేపు చూపించినట్లుగా నా కుమారుడు తెలియజేసిన చెప్పి నమ్మకం ఉంది. ఆ విధంగా ప్రార్థన పూర్వకంగా ఉన్నాం. రిజల్ట్ కూడా ఆటోమేటిక్గా మేము ఏమనుకుంటున్నామంటే ఆల్రెడీగా తెలిసింది కాబట్టి ఆ యొక్క రుజువు అయింది దాకా ఉందామని చెప్పేసి వెయిటింగ్ చేశాము.
ఎస్.
ఆటోమేటిక్ చూడగానే సేమ్ అదే నెంబరు నాలుగు వందల యాభై ఆరు.
ఎస్. ఆమేన్.
అయితే పెరుగుతేమో అని చెప్పేసి ఆశపడి ప్రార్థన చేశాం. కానీ అయితే ఆ జ్వరం వచ్చిన తర్వాత తగ్గుతేమని భయం అయింది. కాకపోతే నమ్మకం ఉండాలి. ఆ యొక్క దేవుడు ముందుగానే బయలుపరిచిన దేవునికి మహిమ చెల్లిస్తున్నాను. ఆ యొక్క దేవుని యొక్క ప్రత్యక్షత మర్చిపోదని ఆశ్రయకి హెచ్చరిస్తూ ప్రార్థిస్తున్న దైవజనులందరికీ, కూడి వచ్చిన మీ అందరికీ, మరి ముఖ్యంగా ఈ సెలబ్రేషన్కు ప్రాముఖ్యత వహించిన భవాని కుటుంబానికి, తర్వాత కూడిన మీ బిడ్డలందరికీ కూడా హృదయపూర్వక వందనాలు.
ఆమేన్. ఆమేన్.
దేవుడు సాక్ష్యం చేసిన కాక.
ఓకే, ప్రార్థన చేద్దాము. ఆ ప్రభుని నిజంగా ఈ కార్యక్రమానికి ఎంతగానో ప్రోత్సహించిన కవిత గారికి ప్రత్యేకమైన వందనాలు. నిజముగా ఆ కుమారుడికి ఇలాంటి కార్యక్రమం చేయాలి అని గుర్తు చేశారు.
కానీ
మరి కేక్ కూడా వారు ఎంతగానో స్పాన్సర్ చేశారు. దేవుడు వారిని దీవించును గాక.
ఆమేన్.
ప్రార్థన చేద్దాం. సార్ గారు, మన దేవుడి సార్ గారు ప్రార్థన చేస్తారు.
మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధికారి.
అవును ప్రభు.
అయినటువంటి యేసయ్య, ఈ సాయంకాలం వేళలో మా ప్రియులు దాసు దాసాన్ని బట్టి, చెల్లెమ్మను బట్టి, వారికి ఇచ్చిన కుమారుడు ఆశ్రయాన్ని బట్టి, అలాగే ప్రభునైనా పెద్ద కుమారుని బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాం.
యేసయ్యా స్తోత్రం. అవును. అవును. స్తోత్రం.
ప్రత్యేకించి ప్రభునైనా ఆశ్రయ ప్రభ మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్లో అయాయు తండ్రి మరి పబ్లిక్ ఎగ్జామ్లో ప్రభునైనా నాలుగు వందల యాభై ఆరు మార్కులతో అయాయు తండ్రినైనా మంచి ర్యాంకును పొంది ఉన్నందుకు మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
Yes. Yes.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరవకము మీ లేఖనాలు తెలియపరిచినట్లుగా అయా ప్రతి మరి ప్రతి రాజు యవనం వలె కట్టదగుతున్నట్టు ప్రతి దినము ప్రభ ప్రతి దినము ప్రతి దినము తనలో ఆ ఆసక్తి, ఉత్తేజము, ఉత్సాహము అయా నిరంతరము కొనసాగించబడి తృప్తి కలిగినటువంటి అయా ఇంకా మేలైనటువంటి మార్కులతో ప్రభునైనా ఇంకా విజయం సాధించడానికి మీ కృప విస్తరించినందుకు నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
Yes. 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 Amen.
అయా మొదటిగా తను అయా ఏ మాట అయితే ప్రభునైనా తన నోటి నుండి మీరు పలికించారో అదే మాట నెరవేర్చబడినట్లు అయా ఇది తండ్రి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, అయా అనారోగ్యము వచ్చినప్పటికీ, అయా ఇది తండ్రి అవరోధములు ఆటంకములు ఎదురైనప్పటికీ కూడా ప్రభా కృంగిపోకుండా ప్రభా అయా ఇది తండ్రి తన యొక్క జ్ఞాపక శక్తిని మీరు మెరుగుపరిచి అయా ఇది తండ్రి నిరంతరము ప్రభా తన యొక్క అయా ఇదిగో తండ్రి మరి కాపుదలను అయా మీరు అనుగ్రహించినందుకు నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం. యేసయ్యా. Yes. Yes. Mm. స్తోత్రం. స్తోత్రం.
అయా ఇదిగో తండ్రి నాయన నిజంగా ప్రభా నీ రెక్కల చాటున భద్రపరిచి క్షణమైన విడవక క్షణమైన మరవక ప్రభనైనా ఆ బిడ్డను ప్రభునైనా మీరు కాచి కాపాడుతూ అయా దూర ప్రాంతమైనప్పటికీ కూడా ప్రభునైనా అయా విజయోత్సవంతో ప్రభునైనా ఇదిగో తండ్రి తన యొక్క గృహంలో ఈ రీతిగా ప్రభునైనా అయా ఇదిగో తండ్రి మరి మొదటి సంవత్సరంలో విజయం సాధించిన దానికి గుర్తుగా ప్రభా అయా ఈ కేక్ కటింగ్ చేయడానికి ప్రభా సహోదరి కవితను మీరు ప్రోత్సహించినందుకు నేను స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం. స్తోత్రం.
అయా ఇదిగో తండ్రి వారి యొక్క కుటుంబాన్ని బట్టి అన్న యేసుదాసాన్ని పట్టుకుని స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే స్థానిక దైవజనులు ఇసాకయ్య గారిని బట్టి అమ్మగారిని పట్టుకుని స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం.
అయా ఇదిగో తండ్రి యవన బిడ్డలను పట్టుకుని స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రాముఖ్యంగా ప్రభా ఈ కార్యక్రమాన్ని ఇంత కన్నుల మరి పండుగ ప్రభ జరుపుకోవడానికి మీరే ప్రభనైనా బిడ్డలకి ఇచ్చిన మంచి మనసును బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం. స్తోత్రం. స్తోత్రం.
ఈ కార్యము ద్వారా ఆశ్రయంలో ఇంకా నూరంతలుగా ఉత్సాహమును రెట్టింపు చేసి ప్రభనైనా రానున్న దినాల్లో ఇంకా బలంగా చదవడానికి అయా ఆసక్తిని చూపించడానికి మీరు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం.
స్తోత్రం. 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 స్తోత్రం.
అయా ప్రాముఖ్యంగా రెండవ సంవత్సరము కూడా మరొక విజయమును ప్రభ సాధించి అయా తండ్రి ఉన్నతమైన చదువులు చదవడానికి కావలసిన ప్రతి సహాయము మీ ద్వారా కలుగునుగాక.
Yes. ఆమేన్. స్తోత్రం. స్తోత్రం. ఆమేన్.
ప్రతి ఆటంకాన్ని అవరోధాన్ని అయా మీరే తొలగిస్తూ ప్రభు నాయన ముందుకు అయా వెలగలడానికి కావలసిన ప్రతి ఆర్థిక వనరులను కూడా మీరు సమకూర్చి బిడ్డలకు దీవెనకరంగా
ఆమేన్.
ఎందుకు Yes.
ఆశీర్వాదకరంగా మేలుకరంగా అయా మీరే ప్రభు ప్రతి దినము ప్రభునైనా అయా వారికి మేలుకరంగా ఆశీర్వాదకరంగా మార్చమని మా ప్రభును రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామమును బట్టి అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి,
ఆమేన్.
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 ఆమేన్. రండి రండి రండి.
నిమిషం.
ఇట్లా అంటుండు నాకు.
ఉమ్, దా. మీ పెద్దమ్మ కట్ చేసింది.
రండి రా బుజ్జి. మొదటి ముక్క మీరే పెట్టాలి.
ఉమ్, దా పెద్దమ్మ ఇద్దరు.
ఆ, ఇది రైట్. అబ్బా, ప్రశాంతంగా ఉంది ఆయన.
పట్టుకోమ్మా.
వర్ధిల్లెదము
మన దేవుని మందిరమందు నాటబడిన వారమై వర్ధిల్లెదము.
నువ్వు రా, పాస్టమ్మ నువ్వు రా.
మన దేవుని మందిరమందు నాటబడిన వారమై
మన దేవుని మందిరమందు నాటబడిన నీతిమంతులమై బువ్వవేయుదము.
ఆమేన్. దినా దినా
అమ్మ క్రీమ్ పెట్టదు ఎవరు?
నీతిమంతులమై
అక్కడ.
దా.
బువ్వవేయుదము.
యేసు రక్తములోనే జయము మనకు జయమే, స్తుతి స్తోత్రములోనే
రక్తములోనే జయము మనకు జయమే, స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే.
జయము మనకు
యేసు రక్తములోనే జయము మనకు జయమే,
యేసు రక్తములో.
స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయము.
స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే.
ఫోటో కోసం
వర్ధిల్లెదము
నేను అది సేవింగ్ లో పడ్డది.
వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు.
మన దేవుని మందిరమందు నాటబడిన వారమై.
పది నిమిషాలు అయింది. పది నిమిషాలకు ఆగింది వీడియో. బుజ్జిడారు.
అమ్మా కర్ణ కర్ణమ్మ అక్క మీరు కూడా రండి.
బాయ్స్ మీద పడండి అమ్మా.
సపోర్ట్ బుడ్డమ్మాయి సపోర్ట్ అక్క.
కొత్త లేకుండా పాడు.
పట్టుకోమ్మా.
పట్టుకోరా బుడి.
రైట్.
నవ్వాలి.
స్తోత్రం,
ఎర్ర బకెట్, ఎర్ర బకెట్.
రండి మీరండి.
అందరు రండి, అందరు.
అందరు కలిసి ఒకటిగా.
వాయిస్ వాయిస్
భవాని ఆడున్నా పండగ
ఈ విజయాన్ని ఎలా చేసుకోవాలి మనం?
మంచిగా చేసుకోవాలి.
ఎస్ బుజ్జి,
మొహం కడుక్కోటానికి.
బాబా అమ్మాయి వద్దా?
బుజ్జి అమ్మాయి మీరు కూడా A B C D A B C C. ఇదిగో ఈ సైజులోకి రావాలా మీరు.
తాత చేయి.
అర్నాకెళ్ళి రావాలి, అర్నాకెళ్ళి రండి.
ఓకే. ఈ
ఓ ఏం చేస్తుందిగా మర్చిపోయినా.
నవీన రా, నువ్వు రా. కిందకు రా. దా.
అందులో నాకు
తినబోయ్, లేకపోతే పోతా.
ఈ అనండి ఒకసారి.
ఈ.